హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి వీళ్ళిద్దరు కలిసి పిట్టల్ని పడతారు ఫ్రెండ్స్. తక్కువ పట్టట్లేరు, పిట్టల్ని పడతారు. రండి రండి, పిట్టలు ఇటున్నాయి, రండి రండి. ఇంతసేపు నేను స్నానం చేస్తాంటే ఏమన్నా ఉరికింది ఆ సోనాలి బిందె. ఇప్పుడు చూడండి ఆ పిట్ట ఎంబటి ఎట్లా పడతాయో. అగోండి అటు పోయింది పిట్ట. అది కనుక ఇటు వచ్చిందంటే కథమే దాని పని. అగోండి ఏమన్నా పట్టడానికి ట్రై చేసినాయి. అగోండి ఇగో ఇది చూడండి ఎట్లా చూస్తుందో దాన్ని. ఏమో దొరికింది మళ్ళా పోతానే. మస్తు ఉరికింది సార్, ఘోరంగా వీడియో మిస్ అయింది. ఏడుకో పోతాంది ఆడికి, ఏదో దొరికింది దానికి. కానీ మస్తు ఎంజాయ్ చేస్తున్నాయి పిల్లలు అయితే. ఇంట్లోనే ఉండి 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 బయటకు వచ్చేసరికి ఒక కొత్త ప్రపంచం అయిపోయింది. ఎట్లా ఆడుతానే చూడండి. భీముడు అయితే కథమే భీముడు. మళ్ళీ బయటికి పోయినాక మళ్ళీ ఏదైనా నల్లా చూసి స్నానం పోయాలి. ఇలా ఎంత పోసినా మళ్ళీ ఖరాబ్ అవుతాయి. అది చూడండి డ్యామ్లో ఎట్లా తిరుగుతుందో. ఏ ఎడిగిపోయినాయి మీ పిట్టలు? పిట్టెమటి ఉరికింది కదా, నేను లోపల ఉన్నా లేకపోతే వీడియో మిస్ అయ్యింది. ఏమన్నా ఉరికింది ఆ పిట్టల కోసం. అయ్యో నాని పాప కూడా వచ్చేసింది. సోనాలి బిందె అయితే మామూలుది కాదు ఫ్రెండ్స్. ఇలా మహాశివరాత్రి కదా, సరే చాలా రోజులు అవుతాను మనం కూడా డ్యాముకు పోక అని డ్యామ్కు తీసుకొచ్చిన పిల్లల్ని దారిలోనే ఉంటే ఇట్లా బయట ప్రపంచంలో తిరుగుతుంటే భలే ఉంది. ఏయ్ సోనాలి దామా దా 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 ఎట్టొస్తుంది చూడండి ఇక. ఏయ్ తగ్గేదే కాదు సోనాలి బిందె. భీముడు ఊరికి వచ్చిండు. మీకు పిట్టలు దొరకలేదా నాన్న? అవునండి, అక్కడ డాగ్స్ వెయిట్ చేస్తానే పిల్లల కోసం. ఈ ఏంది ఇక్కడ తిరుగుతానే అని. కానీ మన పిల్లలు ఏమన్నా తక్కువయా? అబ్బో పిట్టను పట్టేయమంటావారా? పడితా పడితా. అది పిట్టమట అయితే ఏమన్నా ఉరికిందారా? నువ్వు వీడియో మిస్ చేసినావు కానీ. ఏ గాడున్నది రావే పిట్ట, గాడుందిరా. ఓ అక్కడ ఉన్నాయి రండి, పిట్టలు కాడ తిరుగుతానే రండి. అటు సంగతి చూద్దాం రండి. మస్తు ఆడతానే పిట్ట, పిట్టలు ఉరుకుతా అంటే. దాన్ని దాన్ని అవి ఆడ పోతుంది ఆడ. హనీ పాప నీకు అవసరమానే? వాళ్ళు ఇద్దరు ఎగురుతారు కదా, వాళ్ళంటే పిచ్చోళ్ళు, నువ్వు కూడానా? మొత్తం గబ్బు గబ్బు తిరుగుతారు. అగోండి వాడు రుపుతాను పట్టడానికి. దా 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 అగో గాడ పోతుంది రా పిట్ట. అవు రండి రండి రండి. అగో గాడ పోతుంది, మీకు మీకు కనబడలేదు. అండ్ అగో అక్కడ ఒక పిట్ట పోతుంది. ఇక చూడండి ట్రిప్ తీయదాని వెనక. దర్ర దర్ర దర్ర. ఇంకా ఊపల్లే సోనాలి బిందకు. సోనాలి ఏ సోనాలి దా. అగో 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 కుట్ కుట్ అంటుంది, కుట్ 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 అంటుంది. అగో నడు నడు నడవండి నడవండి. అగో చూడలేదు ఇంక ఇది. అగో అగో ఆడ పోతాను చూడండి. అగ్గో చూసింది, చూడలే ఇంకా. ఏదో చిన్న చిన్న షికారులు నేర్పియాలిగా మరి డాడీ అన్నప్పుడు. దీనికి అవపడదా? దీనికంట పడ్డదా అది? ఏ సోనాలి అగో దావే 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 దావే. డ్యాంలో షికారు చేస్తున్న పిల్లలు. అగో ఆడ పోతాంది. అండ్ వీడు ఆట చూడండి. ఆహా అక్కడ ఒక పిట్టు ఉందా? ఏవదండి ఏవదండి పిట్టలు పట్టిన కాడికి చాలు కానీ పండి. ఇది ఫ్రెండ్స్ మా కథ. మొత్తానికి ఇట్లా షికారులు చేస్తూ డ్యాములల్లో తిరుగుతాను, డ్యాములల్లో అడవులల్లో. ఏం చేస్తాను చెప్పండి ఇక, వాటి ఎంజాయ్మెంటే మనకు కావాల్సింది. గబ్బు గబ్బు అయింది సోనాలి బిందె. ఏం కాదు మళ్ళీ స్నానం పోతుందా రండి. వాడు బాత్రూమ్ పోతాను చేతవా. ఏంది సీతాకొక్క చిలకం పడుతుందా ఇప్పుడు? Okay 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 Sonali Binde okay. దా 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 పోతుందా? ఏ పాండి నేను డ్రెస్ వేసుకోవాలి పాండి, డ్రెస్ వేసుకొని వెళ్ళిపోదాం అందరం రా. ఇదైతే తక్కువది కాదు ఫ్రెండ్స్ సోనాలి బిందె అయితే. అగో పిట్టలు వచ్చినాయి మీకోసం. అగో ఇక చూడండి ఫ్రెండ్స్, పిట్టల కోసం ఎంత రచ్చ చేస్తాయో చూడండి. ఇక అగోండి అక్కడ ఉన్నాయి పిట్టలు. దా సోనాలి ఈడా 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 దా. అగో వాడు ఉన్నాయి పా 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 దా అడు అగో. ఇక చూడండి దీనికి అవుపడ్డదంటే ఎట్టుతో చూడండి. ఇక ఇక చూడండి అక్కడ ఉన్నాయి అవి. Ready for the start. అగ్గోండి ఇక పోతుంది. ఇక అవి పారిపోయినాయి పాపం. పారిపోయిందా పారిపోయిందా? అయ్యో ఎట్లా మళ్ళీ అట్లయితే మళ్ళీ వస్తాయి ఆగండి ఇటే. ఇది ఫ్రెండ్స్ మా పిల్లల కథ. ఇక అలా బురత చూడండి, ఇది తక్కువది కాదు ఇది. ఇది సోనాలి బిందె. ఏ బొర్రు వాష్రూమ్ పోతానవా?
తప్పుగా అనుకోకండి ఇట్లా తిప్పుతానా పిల్లలని. చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఉండి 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 మగ్గిపోయినాయి అవి. అందుకే కొద్దిగా ఆట విడుపుకుంటుందని ఇక ఇట్లా ఆడిపిస్తున్నా. హుయ్, హుయ్, హుయ్. వద్దొద్దు అని పాప జోలికొద్దు, నడు సోనాలి, అని పాప జోలికొద్దమ్మా. ఏ పోతానే చూడండి ఇట్లా పోతానే, తగ్గేదే లేదు పిల్లలు. పద, ఏయ్ నడు, ఏ రండి. ఏ బదరా ఒకసారి ముంచేసి పోదాం. ఒకసారి అడిగి ఇక వదిలేడితే ఇక చక్కగా మన వెనకాల పడి వస్తాయి. Thank you friends, thank you.